Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని అంగన్వాడీ పోస్టులు భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. ఎక్కడ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా మెయిన్ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆయా పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది నేను మీకు అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. భువనగిరి, రామన్నపేట, ఆలేరు, మోత్కూరులోని ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీటి పరిధిలోని తొమ్మిది వందల ఒకటి కేంద్రాలు అయితే ఉన్నాయి. అయితే నాలుగు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలోని మూడు వందల ఇరవై ఎనిమిది అంగన్వాడీ పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. వీటిలో మనం చూసుకున్నట్టయితే టీచర్ల పోస్టులు అనేది అరవై నాలుగు పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. ఆయా పోస్టులు అనేది రెండు వందల నలభై మూడు పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీటితో పాటు విధి నిర్వహణలోని ఉండి మృతి చెందిన వారు, అదేవిధంగా రాజీనామా చేసిన వారు, ఈ విధంగా మూడు వందల ఇరవై ఎనిమిది అంగన్వాడీ పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నాలుగు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో అనేసి అన్నాను కదా, భువనగిరి, రామన్నపేట, ఆలేరు, మోత్కూరు ఈ పరిధిలోనైతే మనకి మూడు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందులోని అరవై నాలుగు టీచర్ల పోస్టులు ఉన్నాయి, రెండు వందల నలభై మూడేమో ఆయా పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి అర్హత కలిగిన నాలుగు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలోని ఉన్న మహిళలు ఈ పోస్టులకు దరఖాస్తులు పెట్టుకోవటానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి నేనైతే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్తో మళ్ళా కలుస్తాను. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.